రుక్మిణీ పరిహరణం. విదర్భ రాకుమారి రుక్మిణి. ఆమె వివాహం శిశుపాలునితో నిశ్చయమైంది. కాని ఆమె మనసు ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుడిపై లగ్నమైంది. తన గదిలో ఒంటరిగా కూర్చుని ఆమె తన భవిష్యత్తు గురించి ఆందోళన చెందింది. రుక్మిణి ఒక రహస్య ప్రణాళిక వేసింది. ఆమె ఒక నమ్మకమైన బ్రాహ్మణుణ్ణి పిలిచి కృష్ణుడికి ఒక ప్రేమ సందేశం పంపింది. స్వామీ, మీరు తప్ప నాకు వేరే దిక్కులేదు. వచ్చి నన్ను ఈ ధర్మసంకటం నుండి రక్షించండి అని ఆ లేఖలో వేడుకుంది. వివాహ దినం రానే వచ్చింది. సంప్రదాయం ప్రకారం రుక్మిణి నగర శివార్లలోని గౌరీదేవి ఆలయానికి పూజ చేయడానికి బయలుదేరింది. ఆమె హృదయం ఆశతో భయంతో వేగంగా కొట్టుకుంటోంది. కృష్ణుడి రాకకోసం ఆమె కళ్ళు వెతుకుతున్నాయి. ఆలయంలో రుక్మిణి గౌరీదేవి విగ్రహం ముందు మోకరిల్లింది. అమ్మా, నా ప్రార్థనను ఆలకించు. శ్రీకృష్ణుడే నా భర్త అయ్యేలా దీవించు అని కన్నీళ్లతో ప్రార్థించింది. అదే సమయంలో ఆలయం వెలుపల ఒక మెరుపులా తేజస్సుతో ఒక రథం ఆగింది. దానిపై సారథి స్థానంలో శ్రీకృష్ణుడు దివ్యమైన చిరునవ్వుతో రుక్మిణి కోసం ఎదురుచూస్తూ నిలబడి ఉన్నాడు. పూజ ముగించుకుని రుక్మిణి బయటకు రాగానే తన కోసం ఎదురుచూస్తున్న కృష్ణుడిని చూసి ఆశ్చర్యపోయింది. కృష్ణుడు ఆమె వైపు ప్రేమగా చేయి చాచాడు. ఆమె కళ్లలో ఆనంద బాష్పాలు పొంగిపొరలాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా కృష్ణుడు రుక్మిణిని చేయి పట్టుకుని సున్నితంగా తన రథంపైకి ఎక్కించుకున్నాడు. వారి ప్రేమ ధర్మంగా నిలిచినందుకు ఇద్దరి ముఖాలు ఆనందంతో వెలిగిపోయాయి. ఈ వార్త తెలియగానే రుక్మిణి సోదరుడు రుక్మి కోపంతో రగిలిపోయాడు. నా సోదరిని అపహరించిన ఆ గొల్లవాడిని వదలను, నా పరాక్రమం చూపిస్తాను అని తన సైన్యంతో వారిని వెంబడించాడు. రుక్మి కృష్ణుడి రథాన్ని అడ్డగించి యుద్ధానికి సవాలు విసిరాడు. ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. కృష్ణుడు తన సుదర్శన చక్రంతో రుక్మి ఆయుధాలను సులభంగా నాశనం చేసి అతడిని ఓడించాడు. కృష్ణుడు ఓడిపోయిన రుక్మిని శిక్షించబోతుండగా రుక్మిణి అడ్డుపడింది. స్వామీ, దయచేసి నా సోదరుడిని క్షమించండి, అతడిని ప్రాణాలతో వదిలిపెట్టండి అని వేడుకుంది. ఆమె ప్రేమ కరుణ చూసి కృష్ణుడు రుక్మిని క్షమించి వదిలిపెట్టాడు.